ఓం నమో భగవతే శ్రీరమణాయ. శ్రీ అరుణాచల క్షేత్రమున జ్ఞానతేజోమూర్తులై వెలయు భగవాన్ శ్రీ రమణులు భక్తులు వేడుకొనగా ద్రావిడమున ఉన్న సత్పదార్థమును గూర్చి నలుబది పద్యములు అను అర్థము గల ఉల్లదు నార్పదు అను గ్రంథాన్ని అనుగ్రహించారు. వాని అనువాదమే ఈ గ్రంథం. ఇందలి వచనము శ్రీ యోగి రామయ్య గారి కోరిక మేరకు భగవానులే స్వయంగా తెలుగున అనుగ్రహించారు. సద్వస్తు లక్షణమును దానినందు ఉపాయమును మేము తరించుటకై మాకు చెప్పుమని మురుగుడు అర్థింపగా ఘనుడైన శ్రీరమణుడు సంతసించి అసత్యమైన జగజ్జాలము అంతమందు చందమున ఉన్నది నలుబదిని సంగ్రహించి వచించెను. ఉన్నది అనగా జ్ఞానరూపమై ఉండు వస్తువు, లేక ఉన్నట్టు తోచు జ్ఞానము ఉండగలదా? ఆ సద్వస్తువు తలంపేదియులేక తలంపునకు మూలమైన హృదయమందు ఉండుటచేత హృదయము అను పేరుగల ఆ సత్యవస్తువును తలంచుట ఎటులు? హృదయమందు అది ఉండునట్లు మనము ఉండుటయే స్మరణము. మరణభయమధికమైన ఆ పురుషులు భవమరణరహితమగు మహేశ్వరుని చరణములే శరణముగా పొందగలరు. తమ సంగములతో తామును చచ్చి, అనగా మమతాహంకారములు నశించి చావులేక స్వరూపమై వెలుగువారు మరల మరణచింత నొందగలరా? మనము లోకము ఉన్నట్టు కనుట వలన బహువిధ శక్తులు గల ఒక కారణకర్త కలడని ఒప్పుకొనుట అందరూ అంగీకరింపతగినది. నామరూప చిత్రములు, చూచువారు, ఆధార వస్త్రము, వెలిగించు వెలుగు, ఇవి అన్నియూ తానే అగువాడు. జగత్తు, జీవుడు, ఈశ్వరుడు అను మూడు వస్తువులను బట్టియే ఏ మతమును ఆరంభించును. ఒక వస్తువే మూడగును. ఎప్పుడునూ మూడు మూడే అనుట అహంకారము ఉండువరకే. కనుక నేను చచ్చి తన స్థితిలో తానుండుట ఉత్తమము. జగత్తు సత్యము కాదు, అది మిథ్యాదృశ్యం. లోకము జ్ఞానము కాదు, జగము సుఖము కాదు అని పలికి లాభమేమి? జగద్దృష్టి తొలంగి తన్ను తానెరింగి ఒకటి రెండును మాని నేను లేని స్థితి సర్వసమ్మతము. తాను రూపమైనట్లయినా జగదీశ్వరులును అట్లే కావచ్చును. తాను రూపము కాని ఎడల వాని రూపమును ఎవ్వరెట్లు చూడగలరు? కన్ను లేక కనబడుట కలదా? తానే కన్ను, అదియో తుదులేని కన్ను. దేహము పంచకోశాకారము. దేహమను పదములో ఐదును అనగును.
దేహము లేక లోకమున్నదా? దేహము లేకయే లోకమును కన్నవారు కలరా చెప్పుము. లోకము పంచవిషయాత్మకము, వేరు కాదు. ఆ పంచవిషయములు పంచేంద్రియ గోచరములు. ఆ పంచేంద్రియముల మూలముగా ఒక మనస్సే లోకమును ఎరుంగుట చేత లోకము మనస్సే అగును. మనసు లేక లోకము కలదా చెప్పుము. లోకము జ్ఞానము ఇవి ఏకముగా పుట్టి నశించినను జ్ఞానము చేతనే లోకము వెలుగును. లోక జ్ఞానములకు భవలయ స్థానమై భవలయములు లేక వెలుగు పరిపూర్ణమైనదియే ఆ వస్తువు. ఏ పేరును పెట్టి ఏ రూపమున ఎవ్వరు భజించినను అది ఆ నామరూపరహిత పరిపూర్ణ వస్తు దర్శనమునకు దారి అయినను ఆ సద్వస్తు తత్వమున తన యథార్థము నెరిగి శాంతి నొంది తన్మయమగుటయే సత్యదర్శనము. ద్వంద్వములు త్రిపుటులు ఇవి ఎప్పుడునూ ఒకదానిని ఆశ్రయించి ఉండునవి. అది ఎది అని వెదకి మనస్సులో చూడగా అవి వీడును. చూచిన వారే తత్వమును చూచినవారు, కలత నొందనివారు. అజ్ఞానము లేక జ్ఞానము లేదు, జ్ఞానము లేక అజ్ఞానము లేదు. ఆ జ్ఞానాజ్ఞానములెవ్వరికని అమ్మొదలైన తన్ను తాను తెలియు జ్ఞానమే జ్ఞానమగును. ఎరిగెడు తనను ఎరుగక ఇతరము నెరుగుట అజ్ఞానమే కాని జ్ఞానమగునా? జ్ఞానమునకు ఇతరములకు ఆధారమైన తనను ఎరిగినచో జ్ఞానాజ్ఞానములు నశించును. జ్ఞానాజ్ఞానములు లేనిదే జ్ఞానమగును. ఎరుగనది యథార్థ జ్ఞానము కాదు. ఎరుంగుటకును ఎరిగించుటకును అన్యము లేక తాను వెలుగుట వలననే జ్ఞానమగును. శూన్యము కాదని ఎరుంగుము. జ్ఞానమైన తానే సత్యము. నానాకార జ్ఞానము అజ్ఞానము. అసత్యమైన ఆ జ్ఞానమున్ను సత్యజ్ఞానమైన తనకన్నా వేరులేదు. పలు తెగల నగలు సత్యము కావు. అవి సత్యమైన బంగారమును వదిలి ఉండగలవా చెప్పుము. నేను అను ఉత్తమ పురుషము ఉండినట్లయినా నీవు వాడు అను మధ్యమ ప్రథమ పురుషములు ఉండును. ఉత్తమ పురుష తత్వమును ఎరుంగుట చేత నేను లేకపోగా అవియూ లేక ఏకమై వెలుగునదియే తన స్వభావ స్థితియగును. వర్తమానమును బట్టియే భూత భవిష్యత్తులు నిలుచును. అవియును వాని వాని కాలములందు వర్తమానమే ఎగును. కనుక వర్తమానమొకటియే కలదు. ఇప్పుడు తత్వమెరుగక భూత భవిష్యత్తుల నెరుగదలంచుట ఒకటి లేక ఎంచదలంచుటయే ఎగును.
మనము లేక కాలమేది, దేశమేది? మనము దేహమనినచో కాలదేశములకు లోబడగలము. మనము దేహమా? మనము ఇప్పుడు అప్పుడు ఎప్పుడూ ఒకరము. ఇక్కడ అక్కడ ఎక్కడ ఏకమే. కనుక కాలదేశములు లేని మనమే ఉన్నారము. తన్నెరుంగని వారికి తన్నెరింగిన వారికిని దేహము నేనే. తన్నెరింగిన వారికి దేహమంతయు నేను. దేహములోన తన్నెరింగిన వారికి హద్దులేక నేను తానుగా తోచును. ఇదియే వీరల భేదమని తెలియుము. తెలియని వారికిని తెలిసిన వారికిని జగత్తు సత్యమగును. జ్ఞానహీనులకు లోకము మాత్రమే సత్యము. జ్ఞానులకు సత్యము లోకమునకు ఆధారమై అరూపమై నిండియుండును. ఇదియే వీరలకు గల వ్యత్యాసము. విధిమతుల మూల వివేకము లేని వారికే విధిమతులు గెలుచు వివాదము కలదు. విధిమతులకు ఏకమూలమైన తనను ఎరింగిన వారు అవి తొలంగినవారు. వారు మరల వాని చేరగలరా చెప్పుము. చూచెడు తన్ను చూడక తాను దైవమును చూచుట కనబడు మానసిక దర్శనమే. తన్ను చూచువాడే దైవమును చూచువాడట. తన మూలమును తాను మూలము పోయి కనువాడు దైవము లేక తాను లేడు గదా. తను తా చూచుట తాను దైవమును చూచుట అను నానాశాస్త్రముల తాత్పర్యమేమనినా తనను తాను చూచుట ఎటులు? తానొకడగుట వలన చూడసాగదనినా దైవమును చూచుట ఎటులు? తాను ఆహారమొగుటయే. దైవము బుద్ధికి వెలుగు నొసగి ఆ బుద్ధికి లోపల వెలుగును. బుద్ధిని లోన త్రిప్పి దానియందు చేర్చుటయేగాక దైవమును బుద్ధిచేత ఎరుంగుట ఎటులు? యోచింపుము. అనగా బుద్ధిని లోన చేర్చి చూడుము. నేనని ఈ దేహము పలుకదు. నిద్రయందు కూడా నేను లేనని ఎవ్వరునూ చెప్పుటలేదు. నేనొకటి పుట్టిన వెనుక నిఖిలము పుట్టును. ఈ నేను ఎక్కడ పుట్టును అని సూక్ష్మబుద్ధిచేత శోధింపుము. జడశరీరము నేను అనదు. సత్తైన చిత్తు జనించదు. నడుమ దేహ పరిణామముగా నేనొకటి పుట్టును. ఇదియే చిజ్జడ గ్రంథి, బంధము, జీవుడు, సూక్ష్మ శరీరము, అహంకారము, సంసారము, మనస్సు మొదలుగునవి అని తెలియము. రూపమును బట్టుకొని పుట్టును, రూపమును బట్టి నిలుచును, రూపమును బట్టి భుజించి వృద్ధి చెందును, రూపమును విడిచి రూపమును దాల్చును, వెదకగ వదలి పరిగెత్తును. ఆ రూపములేని అహంకార పిశాచము.
అహంకారము కలదనిన అఖిలమును కలదు, అది లేదనిన అఖిలమును లేదు. కనుక అహమే అఖిలము అగును. కావున ఇది ఎది అని వెదకుటయే సకలమును వదులుట అని తెలియుము. నేను పుట్టకయున్న స్థితియే మనము ఆదిగనున్న స్థితి. నేను పుట్టుచోటును వెదకి చేరక నేను పుట్టని తన నాశమునందుట ఎటులు? దానిని పొందక తానది యగు స్థితియందు నిలకడ చెందుట ఎటులు చెప్పుము. ఒక మనుజుండు నీటిలో పడిన వస్తువును గొనుటకై నీట మునుగు తెరగున నేను పుట్టుచోటును తీక్ష్ణమైన బుద్ధిచేత వాక్ప్రాణబంధనముతో లోన మునిగి ఎరుగవలయును. నేను అని నోటితో పలుకక లోన మునుగు మనస్సు వలన నేను అని ఎచ్చట వెలుగునని వెదకుటయే జ్ఞాన విచారమగునుగాని ఇది నేను కాదు, అది నేను అగుదును అని తలంచుట సహాయమేగాక అదియే విచారమగునా? నేనెవ్వడని మనస్సు లోపల వెదకుచు హృదయమున చేరినప్పుడు నేను అనువాడు తలక్రింద పడిపోయి తోడనే నేను నేను అనుచు తానుగా ఒక వస్తువు తోచును. తోచినను దాని అర్థము అహంకారము కాదు, పరిపూర్ణ వస్తువే దాని యొక్క అర్థము. తన్ను మృంగి ఉప్పొంగిన తన్మయానందునికి చేయవలసిన పనియేమి కలదు? వాడు తనకన్న అన్యమేమియూ ఎరుంగనివాడు. వాని స్థితి ఇది అని మనము తలంచుట ఎటులు? అది నీవు అని వేదములు ఉద్ఘోషించుచుండ తనను తానెది అని తెలుసుకొని నిలువక అది నేను, ఇది కాదు అని తలంచుట మనోబలము లేనందువలననే. ఎప్పుడునూ అది తానుగనే వెలుగుచున్నది గదా. నన్నునే నెరుగను, నన్నునే నెరుగుదును అనుట హాస్యాస్పదముగా ఉన్నది. ఏలా? తన్ను తనకు విషయము గావింప తాను రెండగునా? తాను ఏకమగుట అందరికినీ అనుభవ సిద్ధము. ఎప్పుడునూ ఎవ్వరికినీ స్వభావమై ఉండు వస్తువును స్వస్థానమగు హృదయమందు ఎరింగి ఆ స్థితియందు నిలుకడ చెందక ఉన్నది లేదు, రూపము అరూపము, ఏకము ద్వయము రెండునుగాదు అని జగడము వేయుటయే మాయాదోషము. సిద్ధమై ఉండు వస్తువును ఎరిగి ఉండుటయే సిద్ధి. ఇతర సిద్ధులన్నీయు స్వప్న సిద్ధ సిద్ధులే.
నిద్రపోయి మేలుకొనిన వెనుక అవి సత్యమగునా? సత్యవస్తు నిష్ఠులై మాయ వీడినవారు వానియందు భ్రమనందగలరా తెలియము. మనము శరీరము అను తలంపు కలిగిన ఎడలనే మనము ఇది కాము, మనము అది అని తలంచుట మనము అదిగా నిలుచుటకు మంచి సహాయం. కాని ఎప్పుడునూ మనము అది అని ఎంచుట ఎందుకు? నేను మనుష్యుడను అని తలంచవలయునా? ఎప్పుడునూ మనము అదిగానే ఉన్నాము కదా. సాధన ఎందు ద్వైతమే, సాధ్యమందే అద్వైతము అను వారల వాదమును వాస్తవము కాదు. ఆదరముతో తాను పదియవ వానిని వెదకు కాలమందును, తనను తాను పొందిన కాలమందును తాను పదియవవాడేగాక మరి ఎవడు? మనము కర్మకర్తలమనిన కర్మఫలభోక్తలమును కాగలము. కర్త ఎవ్వడని అడిగి తన్నెరుగగా కర్తృత్వము పోయి కర్మలు మూడును వీడును. ఇదియే నిత్యముక్తి పదము. బద్ధుడు నేను అనువరకే బంధ ముక్తి చింతలుండును. బద్ధుడెవడని తన్ను తా చూడగా సిద్ధమై నిత్యముక్తుడైన తానుండి బంధచింత అంతమొందుననిన ముక్తి చింత ముందుకు నిలవగలదా? రూపము అరూపము రూపారూపము అని మూడు విధములుగా ముక్తియుండును అనిన చెప్పెదను. రూపమును అరూపమును రూపారూపమును గురించి తలంచుచున్న అహంకార రూపము నశించుటయే ముక్తి అని ఎరుంగుము. ఓం శ్రీ రమణార్పణమస్తు.